ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వసంత పంచమి, మాఘ పంచమి సాక్షాత్ మహాసరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరినీ విద్యావేత్తలుగా, జ్ఞానవంతులుగా, గుణవంతులుగా, సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం. 1వ తారీఖు 2వ నెల 2024 నుండి 15/2/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురువు, కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి, మకర రాశిలో రవి సంచార స్థితి, కుంభరాశిలో శనిచర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. 6వ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం, 12వ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం, 14వ తారీఖున రవి భగవానుడు ఏడాది తర్వాత కుంభరాశిలోకి సంచార స్థితి, అక్కడే ఉండబడినటువంటి శనితో కలిపి రవి సంచార స్థితి ఉంటుంది. కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాల్ని అనుసరిస్తూ ఈ యొక్క పక్షం రోజుల్లో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశి వారు మాఘ పంచమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని 1 పాదం కలిపితే సింహరాశి అవుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు ఒకసారి చూద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి సూర్యనారాయణ స్వామివారు. వీరు ఈ మాఘ పంచమి సందర్భంగా అమ్మవారికి గోధుమలతో కూడుకున్నటువంటి పాయసాన్ని ఏర్పాటు చేయడం, కేసరి లాంటివి ఏర్పాటు చేయడం, ఎరుపు గాజులు, ఎరుపు పుష్పాలతో అర్చన చేసి అమ్మవారి యొక్క బొట్టును లలాటంలో ధరించడం వలన చదువు, జ్ఞానము, సద్బుద్ధి, సత్ప్రవర్తన వీరి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ధనవాక్కు కుటుంబ స్థలంలో కేతు ఉండడం వలన ప్రతి సమయాన్ని, ప్రతి నిమిషాన్ని, ప్రతి క్షణాన్ని వ్యక్తిని ఆర్థిక సంబంధాలుగా చూడడమే ఒక భావనగా కాకుండా మానవ సంబంధాలుగా చూడగలిగితే సమాజంలో మీకు ఎనలేనటువంటి కీర్తి, ప్రతిష్ట మీ సొంతం కాబోతుంది. సంతాన స్థానంలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర, పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన జీవితాన్ని ఇవ్వాలని మీ కోరిక నెరవేరబోతుంది. అలాగే మీ తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి వారసత్వపు ఆస్తి మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆరవ స్థానంలో బుధ సంచార స్థితి ఉండడం వలన బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి మంచి కాలము, ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం, ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను, వారు ఏ ప్రాంతానికైతే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో ప్రయత్నం ఇప్పుడు కలిసి వస్తుందని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు నూతన వాహనాలు క్రయ విక్రయాలలో స్వల్పంగా మందగించినను ఆందోళన చెందనక్కర్లేదు. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు. మీ జన్మ నక్షత్రం రోజున మంగళ శనివారం అష్టమి తిథి ఎందున ఆవేశాలకు దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. అనేక రకాల సమస్యలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేయండి. భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన భార్య పైన భర్త, భర్త పైన భార్య అధికారం కన్నా ఆప్యాయతను మీరు చూసుకోగలిగినట్లయితే గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనే వారికి మీ కోరిక నెరవేరబోతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఇది చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యవసాయ సోదరి సోదరి మనులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసే వారికి ఇది చాలా యోగదాయకమైన బంగారు రోజులు అని చెప్పి గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్లయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చేరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.